అందరికీ నమస్కారం. నిన్నటి రోజున Telugu Desam party organise organising secretary Rayapati Rangarao గారు పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీని గురించి, పార్టీ అధిష్టానం గురించి కారు కూతలు కూయటం జరిగినది. మేము అది బేషరతుగా ఖండిస్తున్నాం. రంగారావు గారు, మీకు తెలుగుదేశం పార్టీలో కొనసాగటం ఇష్టం లేకపోతే గౌరవప్రదంగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి మీకు నచ్చినటువంటి పార్టీలో జాయిన్ అయ్యి రాజకీయాలు చేసుకోవడంలో తప్పు లేదు. కానీ మీరు వెళ్తూ వెళ్తూ తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద, మా యువ నాయకుడు లోకేష్ గారి మీద లేనిపోని నిందలు, ఆరోపణలు చేసి వెళ్ళటం ఎంత మాత్రం సమంజసం కాదు. మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రధానంగా మూడు విషయాలు తప్పు మాట్లాడారు. ఒకటి, మా అధినాయకుడిని చిత్రపటాన్ని నేలకేసి కొట్టి పగలగొట్టి దూషించడం ముమ్మాటికి తప్పు. ఇమీడియట్గా మీరు యొక్క చర్యను కానీ ఆ యొక్క నిందలు కానీ వెనక్కి తీసుకోకపోతే చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. రెండోది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీ దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పి మాట్లాడతాం. ఎంత హాస్యాస్పదం అంటే అది. నారా లోకేష్ గారు తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, మామగారు టాలీవుడ్ స్టారు. లోకేష్ అన్న మంచి ఫారిన్లోనే ఫేమస్ యూనివర్సిటీస్లో చదువుకున్న వ్యక్తి. ఆయన స్నేహం కోసం, ఆయన పరిచయం కోసం డబ్బులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తే కోట్లు ఇచ్చి స్నేహం చేయడానికి ఎంతో మంది క్యూ కడతారు. అలాంటిది అవన్నీ వదిలేసుకుని ఆయన ప్రజాక్షేత్రంలో ఉండి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆదుకోవడానికి కష్టపడుతుంటే మీరు అతని మీద డబ్బులు తీసుకున్నాడని ఆరోపణలు చేయటం చాలా అన్యాయం. అసలు మీరు ఎక్కడున్నారండి రంగారావు గారు? మీరు ఏ రోజన్నా మీరు పార్టీలో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ చురుకుగా పాల్గొని ఉన్నారా? మీరు సాంబశివరావు గారు చేశారు రాజకీయాలు, లేదా శ్రీనివాసరావు గారు చేశారు, ఆ తర్వాత శైలజ గారు చేశారు. వాళ్లే మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాం, రంగారావు గారి వ్యాఖ్యలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, అవి పూర్తిగా ఆయన ఆయన వ్యక్తిగతం అని చెప్పడం కూడా జరిగింది. మీరు మీరేదో ఫెలిస్టేషన్లో ఉండి తెలుగుదేశం పార్టీని కానీ మా అధినాయకులు కానీ నిందిస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు.
మూడోది, లోకేష్ గారిని ఓడిస్తానని చెప్పారు. మీరే కాదు, నువ్వే కాదు కదా, ఈ రాష్ట్రంలో ఎవరు వచ్చినా నారా లోకేష్ గారు గెలుపు ఆపటం ఎవరి తరం కాదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే వచ్చి మంగళగిరిలో పోటీ చేసినా కూడా లోకేష్ అన్న గెలుపు ఆపటం ఎవరి సాధ్యం కాదు. అట్లాంటిది మీరు ఏదేదో మాట్లాడితే మీరు ఎవరికి తెలుసండి అసలు? సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు లేకపోతే రాయపాటి ఫ్యామిలీలో రంగారావు గారు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన రాజకీయాలు చేస్తాడని ఎవరికైనా తెలుసండి? ఏం మాట్లాడుతున్నారు మీరు? బేషరతుగా మీ యొక్క వ్యాఖ్యల్ని మీరు వెనక్కి కనుక తీసుకోకపోతే రాయపాటి కుటుంబ ప్రతిష్టని, గౌరవాన్ని తగ్గించిన వ్యక్తిగా, పాడు చేసిన వ్యక్తిగా మిగిలిపోతాయి తప్ప మీరు సాధించింది ఏమీ లేదని చెప్పి మనం చేసుకుంటూ, ఇకనైనా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి మీరు మాట్లాడిన వ్యాఖ్యలు ఎంత తప్పు అర్థం చేసుకుని బేషరతుగా మా అధిష్టానానికి క్షమాపణ చెబుతూ మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోగలరని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీని గాని, మా అధిష్టానాన్ని గాని, మా యువనాయకుడు నారా లోకేష్ అన్నను గాని మీరు ఇక మీదట విమర్శించినా ఆరోపించినా ఒప్పుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.